ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రికి తీవ్ర ప్రమాదం, టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో అరెస్ట్ అయి ప్రస్తుతం బెయిల్పై ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ ఢిల్లీ ముఖ్యమంత్రి కే అరవింద్ కేజ్రీవాల్ భావోద్వేగానికి గురయ్యారు. ఈ సాయంత్రం తిహార్ కేంద్ర కార్య కారాగారంలో సరెండర్ కావాల్సిన నేపథ్యంలో పార్టీ నాయకులు కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో కేసులో మనీ లాండరింగ్ పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కేజ్రీవాల్. ప్రస్తుతం అయితే బెయిల్పై ఉన్నారు. బెయిల్ గడువు ఇప్పటికే ముగిసింది. ఈ సాయంత్రం సరెండర్ కావాల్సి ఉంది. మధ్యంతర బెయిల్ గడువును మరో వారం రోజుల పాటు పొడిగించాలంటూ రోస్ అవెన్యూ న్యాయస్థానంలో దాఖలు చేసిన పిటిషన్పై వాదనలు కూడా ముగిశాయి. తీర్పు అయితే రిజర్వ్లో ఉంది. ఈ నేపథ్యంలో సరెండర్ కావాల్సిన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు అరవింద్ కేజ్రీవాల్. ఈ ఉదయం రాజ్ఘాట్ని సందర్శించారు. జాతిపిత మహాత్మా గాంధీ సమాధికి నివాళులర్పించారు. కనాట్ ప్లేస్లో గల ప్రత్యే ప్రఖ్యాత ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లారు. భార్య సునీతతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. కొద్దిసేపటి కిందటే పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశమయ్యారు. వారిని ఉద్దేశించి ప్రసంగించారు. అధికారం నియంతృత్వంగా మారినప్పుడు ప్రతి ఒక్కరూ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి రావచ్చంటూ స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ చెప్పిన వాక్యాలనైతే ఉటంకించారు. దేశాన్ని ద్రాస్ దాస్య శృంఖలాల నుంచి విముక్తం చేయడానికి పోరాడిన భగత్ సింగ్ను బ్రిటిషర్లు ఉరితీశారని గుర్తు చేశారు. అధికారం నియంతృత్వంగా మారిందనడానికి ఆ సంఘటనే ఉదాహరణ అని చెప్పారు. తాను మళ్ళీ ఇప్పుడు జైలుకు వెళ్తున్నానని, ఎప్పుడు తిరిగి వస్తాననేది తనకు తెలియద తెలియట్లేదని అరవింద్ కేజ్రీవాల్ ఆవేదన వ్యక్తం చేశారు. అప్పట్లో స్వాతంత్రం కోసం పోరాడిన భగత్ సింగ్ను ఉరితీశారని, ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితుల నుంచి దేశాన్ని గట్టెక్కించడానికి తాను కూడా ఉరికంబం ఎక్కడానికి సిద్ధంగా ఉన్నానని పేర్కొన్నారు. అంతేకాకుండా జైల్లో తనను ఏం చేస్తారో తెలియట్లేదని, అన్నిటికీ సిద్ధంగా ఉన్నానని కేజ్రీవాల్ చెప్పారు. ప్రతి రక్తబొట్టు, జీవితంలో ప్రతి నిమిషం ఈ దేశం కోసమేనని స్పష్టం చేశారు. మహాత్మా గాంధీ బ్రిటిషర్ల నియంతృత్వాన్ని అంతం చేశారని, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ నియంతృత్వ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతానని ఆయన చెప్పారు.